ఫోర్ ఇయర్స్ అవుతుంది కంప్లీట్ అయ్యి. చూడండి ఒకసారి ఇంత ఘోరంగా ఉందంటే ఇది ఇంకా చాలా బాగుంది. ఇప్పుడు వెనక సైడ్ పోతే మాత్రం ఇంకా మరీ ఘోరంగా ఉంది. మొత్తం డోర్స్ పగలగొట్టడం కానీ ఏదైనా అసహ్య ఏదేంటి మన తాగడము, గ్లా పగలగొట్టడము చెప్పలేని పరిస్థితి, చెప్పుకోలేము ఇక అంత ఘోరంగా ఉంది. కావాలని ఇక బ్యాక్ సైడ్ సుఖం ఉంది, మీకు చూ చూపిస్తాను రండి ఒకసారి. ఎంత ఘోరంగా ఉందంటే డోర్స్ డోర్స్ మొత్తం పగలగొట్టేసిండ్రు. ఎంత ఘోరం అంటే మరీ ఘోరం అంటే బాగా అంటే బాగా ఇబ్బందికరంగా ఉంది ఇక్కడ చూడడానికి పరిస్థితి. మొత్తం డోర్సే లేవు అసలు. అవి చూడండి, డోర్సే లేవు మొత్తానికి, డోర్స్ లేనే లేవు. దానికి పీక్కొని పోతుంది. లోపల లైట్స్ సుఖ లేవు. లైట్స్ మొత్తం పగలగొట్టేసి లైట్స్, ట్యూబ్ లైట్స్ మొత్తం తీసుకున్నారు. వా వాటర్ పైప్స్ కట్ చేసుకున్నారు. ప్రతి ఒక్కటి మొత్తానికి యూజ్ యూజ్ చేసేసుకుంటున్నారు అంతే వాళ్ళు. ఫోర్ ఇయర్స్ నుంచి ఖాళీగా ఉంటున్నాయి, ఉండి ప్రయోజనం లేదు కదా. మాలాంటి వాళ్ళకు, పేదవాళ్ళకి ఇచ్చినా కానీ ఏదైనా ప్రయోజనం ఉంటుంది. వర్షాకాలం వస్తుంది, ఇంకా వేరే కాలం ఉంది. మొన్న అయినా కానీ ఏం చేసినా కానీ ఏం పరిస్థితి, ఏ ప్రభు ప్రభుత్వం పట్టించుకోవడం లేదు. అధిక అధికారి దగ్గరికి పోతే అధికారి దగ్గర స్పందించడం లేదు. అధికారుల దగ్గరికి తిరిగి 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 అలసిపోతున్నాము. ధర్నాలు చేస్తున్నాము, ధర్నాలు చేసినా ప్రయోజనం లేదు, ఎక్కడికి పోయినా ప్రయోజనం లేదు. చూడండి, ఆ పైన సుఖ డోర్ అసలు డోరే లేదు, డోర్ మొత్తం పగలగొట్టేస్తుండ్రు. డోరు వాటర్ ఇక కట్ చేసుకొని పోయిండు వాటర్ ఇసుక. అంత ఘోరంగా, మరీ అంటే మరీ ఘోరంగా ఉన్నాయి. చూడండి, ఈడొక డోర్ లేదు, ఆడొకటి. ఇది పరిస్థితి. ఇది చూపిస్తున్నాను చూడండి పరిస్థితి ఎలా ఉందంటే, ఇగో యూ ఇంత ఘోరంగా ఉంది పరిస్థితి. ఇది ఎవరి కోసం కట్టించిండు? పేదవాళ్ళ కోసమా లేకుంటే ఎవరి కోసము ఇంత ఘోరంగా చేస్తుందంటే మా బాధ భరించుకోలేక చెప్పినా కానీ పట్టించుకోవడం లేదు. మీరు ఇంత డబ్బులు పెట్టి ఖర్చు చేస్తుండ్రు, ఖర్చు చేసి ఏ ఏం ప్రయోజనం ఉంది? ఖర్చు చేసినా కానీ మీరు యూజ్ వేస్ట్ అయిపోతుంది కదా. నాలుగు సంవత్సరాల నుంచి మాకు నెలకు నాలుగు వేలు అంటే మాకు ఎన్ని, మా పిల్లల చదువులు ఈజీ వెళ్ళిపోతాయి కదా. ప్రతి ఒక్కటి డోర్స్ లేవు, డోర్స్ ఇరగొట్టేస్తుండ్రు. డోర్స్ లోపల లైట్స్ లేవు, లైట్స్ ఇగో మొత్తం ఎక్కడెక్కడ మరి ఘోరం పరిస్థితి. ఇగో ఎంత ఘోరంగా మరి ఘోరం అంటే ఘోరం చేసేస్తుండ్రు వాళ్ళు. ఇగో బాత్రూంలో ఇదిగోండి పరిస్థితి. ప్రభుత్వం చూడండి, అధికారులు, ప్రభుత్వం ఈ ఈ ఈసారైనా కనీసం కనికరించండి మా పేదవాళ్ళని. తాగడానికి, సీసాలు వలగొట్టడానికి. ఇది ఇంకా ఉన్నాయి, ఇటువంటి చూపించాలని ఇంకా చాలా ఉన్నాయి. చూడండి, ఇగో ట్యూబ్లైట్స్, ఇవే కావు ట్యూబ్లైట్స్. మీ మీ ప్రభుత్వం, గత ప్రభుత్వం పెట్టిన ట్యూబ్లైట్స్ సుఖ అందులో నుంచి తీసుకపోయి యూజ్ చేసుకున్న యూజ్ చేసుకుంటున్నారు సుఖ. ఇంకా ఎన్నాళ్ళకు కేటాయిస్తారు మాకు? స్పందిస్తారా? లేకుంటే లేకుంటే ఏం చేస్తారు మీరు? ఇంకా అంటే ఇంకా అంటే ఇంకా బాగా ఉంది, ఇంకా చూపిస్తాను, ఇంకా సుఖ చూపించమంటే అంత ఘోరంగా ఉంది మా పరిస్థితి.
ఇంకా ఓపిక పట్టండి, ఓపిక పట్టండి, ఇంకెన్ని రోజులు ఓపిక పట్టాలా మేము? పైన ఉంటాయి బాగా. ఆగి కూడా వాటర్స్ వాటర్స్ పడేసి ఇగో వాటర్స్ పేర్లో పెట్టుకొని పోతుంది ఇగో వాటర్స్. ఇగో చూడండి, మీ ప్రభుత్వం అధికారులు ఏం చేస్తుంది? ఇవన్నీ ఇంత ఘోరంగా ఉంది, ఎందుకు వేస్ట్ ఎందుకు చేస్తుంది? లేని వాళ్ళకి ఇవ్వండి కదా మేము, అందుకే మేము పోరాడేది. ఇగో మొత్తం డోర్స్ ఇగో పగలగొట్టేస్తుండ్రు, లాకులు లేవు, ఏం లేవు, ఏం లేవు వీళ్ళు అసలు. ఏం ఏమున్నాయని మీకు డోర్స్ ఇగో డోర్స్ ఇరగొట్టేస్తుంది, మొత్తానికి ఇరగొట్టేస్తుంది, క్లోజ్ అయితే లేవు అసలు ఈ డోర్స్ అసలు, అంత ఘోరంగా ఉంది. కలెక్టర్ మేడం మీకోసం మేము రిక్వెస్ట్ చేస్తున్నాం, ఇప్పటికైనా స్పందించండి, స్పందించి మా కోసం కొద్దిగా ఒక్క మీరు తలుచుకుంటే వన్ డేస్ కాదు వన్ అవర్లో అయిపోతుంది మా వర్క్. ప్లీజ్. ప్రభుత్వం నిర్మించిన ఇండ్లు ఇవి. ఆ గత ప్రభుత్వము నాలుగు సంవత్సరాలు అయిపోయి ఫైవ్ సంవత్స ఐదు సంవత్సరాలు నడుస్తుంది. పోనీ అయిపోయినాయి, మేము ఇప్పటికీ కావాలని మేము ట్రై చేస్తున్నాం. ఎంఆర్ఓ దగ్గరికి వెళ్ళినాం, ఎంఆర్ఓ తాళాలు వలగొట్టినాం ఫస్ట్ టైం. అందరం వచ్చి తాళాలు వలగొడితే అధికారులు వచ్చిండ్రు. ఎవరు? మన ఎస్పీ ఎస్పీ మన ఎస్ఐ వచ్చిండు, మీరు రావద్దు, ఉండొద్దు, ఇక ఇట్లా ఇన్లీగల్గా వస్తుండ్రు, లీగల్గా రండి అంటే మేము లేం సార్ వెళ్ళము, మాకు కావాలి అని అంటే మధ్యాహ్నం వెళ్ళిపోయి మళ్ళీ సాయంత్రం ఎంఆర్ఓతో వచ్చిండ్రు. ఎంఆర్ఓ గారితో మాట్లాడితే ఎంఆర్ఓ గారు ఏమంటున్నారంటే మీరు నోటీస్ ఇవ్వలేరు అంటుండ్రు. మేము నోటీస్ ఇచ్చినాము, కాకపోతే మా తప్పు ఏంటంటే రిసీవ్డ్ పేపర్ తీసుకోలేదు. ఆ రోజు నేను లేను, మా వాళ్ళు పోయిండ్రు, రిసీవ్డ్ పేపర్ తీసుకోలేరు వాళ్ళు. అది నా దగ్గర ఉన్న ఫోటో కాపీ చూపిస్తే ఇది లేనే లేదు కాదు అని చూపిస్తున్నారు వాళ్ళు. ఇప్పుడు పోనీ సరే అని మళ్ళీ తెల్లారి పోయి మళ్ళీ తెల్లారి మళ్ళీ ఇచ్చినాం. ఇచ్చిన రోజు తర్వాత మళ్ళీ తెల్లారి మళ్ళీ ట్రాన్స్ఫర్ అయిపోయిందని చెప్పిండు. సరే కొత్త ఎంఆర్ఓ వచ్చిండు, కొత్త ఎంఆర్ఓ దగ్గరకు పోయినాం, ఆయనకు ఇచ్చినాము. మన కలెక్టర్ మేడం దగ్గరకు పోయినాము. కలెక్టర్ మేడం దగ్గరకు పోతే టెన్ డేస్ టైం తీసుకున్నది. టెన్ డేస్లో మీ వాటర్ వరకు కరెంట్ వరకు కంప్లీట్ చేసి కేటాయించి మీకు మాత్రం ఎవరైతే అర్హులు ఉన్నారో వారికి కేటాయిస్తానని చెప్పి మేడం చెప్పింది. సరే మేడం అని చెప్పి వచ్చేసినామా, అయిపోయింది. మళ్ళీ మొన్న పోయి పోయిన మండే రోజు పోయినాం, మేడం లేదు, మేడం వర్క్ మీద వెళ్ళిందట. అయినా కానీ పేపర్ ఇచ్చి మళ్ళీ రిసీప్ట్ పేపర్ తీసుకొని వచ్చినాం. మళ్ళీ మళ్ళీ మండే వెళ్తున్నాం, మళ్ళీ మండే వెళ్తాము. ఈసారి ఏ ఏం ఏమంటామంటే ఇస్తారా ఇవ్వరా, ఇవ్వకపోతే సూసైడ్ చేసుకునే అధికారం, సూసైడ్ చేసుకుంటామని అదొక్కటే మాట్లాడతాం, వేరేది ఏమీ మాట్లాడం. ఎందుకంటే మాకు ఏమీ లేదు, ఏమీ లేదు. మీరు వచ్చి అధికారులు అధికారి మేము వచ్చినాము మాట్లాడుతున్నాం, నేను ఇంత ముందు వచ్చి మాట్లాడుతున్నాను, నన్ను ఎంతోమంది బెదిరిస్తున్నారు, నువ్వు ఎందుకు పోతున్నావు, నీకు వచ్చినా కానీ నీకు ఇల్లు ఇవ్వము అని సుఖ అంటున్నారు. అయినా కానీ నేను తెగించి వస్తున్నాను. ఎందుకు? నాకు లేదు, భూమి లేదు, ఏమీ లేదు, నేను అట్లా సుఖ ఎంక్వైరీ చేయండి మీరు క్లియర్గా, క్లియర్గా ఎంక్వైరీ చేయండి. నా పేరు మీద భూమి ఉంటే నాకు అవసరం లేదు, అగర్ లేకపోతే నాకు ఇవ్వండి, అర్హులకు మాత్రమే ఇవ్వండి మీరు, అంతే. వేరే వాళ్ళకని నేను అది నేను మాట్లాడేది. కలెక్టర్ గారు మీరు మాకు ఇస్తారని మేము కోరుకుంటున్నాము. దయచేసి మేము మీ దగ్గరికి మళ్ళీ వస్తాము. దయచేసి మాకు సహాయ సహాయం చేయగలరని కోరుతున్నాము. ఎందుకంటే అనవసరంగా వే వేస్ట్. చూడండి మేడం, మీరే చూడండి, ఎన్ని యాభై ఇండ్లు, యాభై యాభై ఇండ్లు అంటే యాభై కుటుంబాలు, నెలకు నాలుగు వేలు ఒక్క రెంటు, నాలుగు వేల రెంటు, తిండి ఖర్చు, పిల్లల చదువు, మాకు హెల్త్ బాగాలేకపోతే మేము చూయించుకోవడానికి ప్రతి ఒక్కటి. నాకు మా ఇప్పుడు మా ఎంతమందికి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నాయి మేడం, మీరు ఆలోచించండి ప్లీజ్. రిక్వెస్ట్, మీకు రిక్వెస్ట్ చేస్తున్నాం, వచ్చి ఒక్కసారి మీరు వచ్చి చూడండి, చూసిన తర్వాత మీకు అర్థమవుతుంది కదా. ఒక్కసారి ఇక్కడికి వచ్చి చూ చూడండి ఎలా ఉంది ఈ ఈ పరిస్థితి ఎలా ఉంది అనేది మీరు చూసిన తర్వాతనే తెలుస్తుంది మీకు, అప్పటి వరకు తెలియదు. కొద్దిగా మేడం ప్లీజ్ రిక్వెస్టింగ్, చేతులు ఎత్తి మొక్కుతున్నాను, మాకు కొద్దిగా హెల్ప్ చేసి మాకు ఈ ఇండ్లు ఇవ్వగలరని కోరుతున్నాను.